దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్న విధంగా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. ఏ క్షణం ఏం జరగబోతుందో తెలియని పరిస్థితి. మొన్నటి వరకు బలోచిస్తాన్ మాత్రమే స్వతంత్ర దేశంగా ఏర్పడాలని నిరసనలు, రాస్తారోకులు, అల్లర్లు ఇలాంటివన్నీ చేసింది. ఆ దాటిపోయింది ఇప్పుడు బలోచిస్తాన్. అది దాటిపోయి ఈ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తన కబంధ హస్తాల్లో పెట్టుకుంది ప్రాంతాన్ని దాదాపు ఎనభై శాతం. మిగతా ఇరవై శాతం మాత్రమే పాకిస్తాన్ యొక్క అధీనంలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సింధు ప్రాంత ప్రజలు కూడా సపరేట్గా దేశం కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అది ఇప్పుడు నుంచి కాదు, బలోచిస్తాన్ ఏమొచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచే ప్రయత్నాలు చేసింది, ఇప్పుడు నిరసనలు చేస్తుంది. అయితే సింధులో పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి కూడా ఇలాంటి రకమైనటువంటి నిరసనలు మొదలయ్యాయి. ఇప్పుడు కూడా సింధు ప్రాంత ప్రజలు మాకంటూ ఒక సపరేట్ దేశం కావాలి, మాకంటూ ఒక సపరేట్ చరిత్ర ఉంది, మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కృతి ఉంది, కాబట్టి మమ్మల్ని పాకిస్తాన్ నుంచి విముక్తి కల్పించండి అని మొన్న ఏడవ తారీఖున చేసినటువంటి అల్లర్లు అంత సామాన్యమైనటువంటివి కాదు. వాళ్ళు పోలీసులు లాఠీ చార్జీ వరకు వెళ్ళాయి. మొదట్లోనేమొచ్చేసి ర్యాలీ అన్నారు. శాంతియుతంగా ర్యాలీ చేసుకుంటున్నటువంటి ఈ సింధు ప్రాంత ప్రజలు ఒక్కసారిగా పాకిస్తాన్ ముర్దాబాద్ అన్నారు. ఈ పాకిస్తాన్ ముర్దాబాద్ అనేసరికి ఒక్కొక్కడికి భయం పుట్టేసింది. పాకిస్తాన్లోనే పాకిస్తాన్ ముర్దాబాద్ అనడం, మరొక వైపు బలోచిస్తాన్ ప్రాంత లిబరేషన్ ఆర్మీని కంట్రోల్ చేయడానికే సగం చస్తుంటే మళ్ళీ ఇప్పుడు సింధు ప్రాంత ప్రజలు ఏమొచ్చేసి ఈ విధంగా నిరసనలు తెలియజేయడం, అలాగే ఉద్రిక్తత పరిస్థితులు తీసుకురావడం, అల్లర్లు చేపట్టడం వల్ల కూడా పాకిస్తాన్కి భయం పట్టుకుంది. ఇప్పుడు బలోచిస్తాన్ ఒకవేళ విడిపోయితే సింధు ప్రాంత ప్రజలను కూడా విడదీయాలని సింధు ప్రాంత ప్రజలు ఈ విధంగా చేస్తున్నారు. ఒకవేళ ఆ రెండు రాష్ట్రాలు కనుక విడిపోతే మేము కూడా మీతో కలిసి ఉండమని ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా మరొక వైపు ఏమొచ్చేసి తన యొక్క నిరసనను తెలియజేయడానికి సిద్ధంగా ఉంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా గత ఇరవై సంవత్సరాలుగా ఇదే విధానాన్ని తీసుకొచ్చింది. అయితే బలోచిస్తాన్ ఎప్పుడైతే సపరేట్ దేశం అయిపోతుందో అప్పుడే మేము కూడా బలోచిస్తాన్తో కలిసిపోతామని చెప్తుంది. అయితే ఇంక ఇక్కడ ఉన్నదేంటి, పంజాబ్ మాత్రమే. అయితే ఇక్కడ ఏ క్షణం ఏం జరగబోతుందో తెలియకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇటువైపు ఈ రెండు రాష్ట్రాలు లేదా ఈ మూడు ప్రావిన్సులు సపరేట్ దేశాలుగా ప్రయత్నాలు చేస్తుంటే, మరొక వైపు జైషే మహమ్మద్ కొన్ని వేల మంది మహిళల్ని ఉగ్రవాదులుగా తీర్చిదిద్దుతుంది. దీనికి పాకిస్తాన్ ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు ఆసిమ్ మునీర్కి మొత్తం బాధ్యతలన్నీ కట్టబెట్టే విధంగా సిడిఎఫ్ తీసుకొచ్చింది, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్స్. ఈ సిడిఎఫ్ నియామకం చేయడం వల్ల ఇప్పుడు ఈ ఆసిమ్ మునీర్ చేతిలోనే పాకిస్తాన్ యొక్క పగ్గాలు ఉన్నట్లయింది. ఆసిమ్ మునీరు ఏ క్షణమైనా సరే షహబాజ్ షరీఫ్ని కిందకి దించే అవకాశాలు ఉన్నాయి. ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి రాకూడదనే ఇప్పుడు ఈ షహబాజ్ షరీఫ్ కూడా ఈ ఆసిమ్ మునీర్కి సిడిఎఫ్ పదవిని కట్టబెట్టాడు. సిడిఎఫ్ పదవి ఇవ్వకపోతే ఎప్పుడో దిగిపోవలసింది పాకిస్తాన్ ప్రభుత్వం. ఇంతకుముందు ఇమ్రాన్ ఖాన్ అలా చేయనందుకే అతన్ని ఇప్పుడు జైల్లో పెట్టారు. అందుకే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అంతర్గతంగా భయపడిపోతున్నారు. ఇప్పటికే మనం రాజకీయ సంక్షోభంలో ఉన్నాము, ఆర్థిక సంక్షోభంలో ఉన్నాము, ఆ కొద్దో గొప్ప ఐఎంఎఫ్ ఇస్తున్నటువంటి నిధులు కూడా సైన్యమే తినేస్తోంది, కొంత ఉగ్రవాదులు తినేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సామాన్య పాకిస్తాన్ ప్రజలకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. కానీ ఈ పాక్ ప్రభుత్వం ఉగ్రవాదులు చనిపోతే ఒక మనిషికి కోటి రూపాయలు ఇచ్చింది. కేవలం ఈ జైషే మహమ్మద్కి చెందినటువంటి ఆజాద్ మజూరి యొక్క కుటుంబ సభ్యులు పద్నాలుగు మంది చనిపోయారు, స్నేహితులు నలుగురు, కుటుంబ సభ్యులు పది మంది. ఒక్కొక్కరికి కోటి రూపాయలు చెప్పిన పద్నాలుగు కోట్లు ఇచ్చింది. మిగతా చనిపోయినటువంటి నూట డెబ్బై రెండు మంది ఉన్నారు కదా, అందులో పద్నాలుగు తీసేస్తే మిగతా మంది నూట యాభై ఎనిమిది మంది ఉన్నారు కదా, వీళ్ళకి కూడా ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల చొప్పున కూడా పాకిస్తాన్ ప్రభుత్వం ఇచ్చింది. అలాగే సైన్యంలో చనిపోయినటువంటి వారికి కూడా భారీగా ముడుపులు అందాయి. ఇప్పటికే ఆసిఫ్ మునీరు సైన్యం కిందకి నలభై శాతం బడ్జెట్ను తీసుకుంటున్నాడు, మొత్తం లాగేస్తున్నాడు. అందులో సగం ఆసిఫ్ మునీర్ తినేసి కరేబియన్ దీవుల్లోనూ అమెరికా లాంటి దేశంలో పెట్టుబడులు పెట్టుకుని రేపు ఏ క్షణమైనా సరే వెళ్ళిపోతాడు. ఇప్పుడు సీడీఎఫ్ అనేది మరో ఐదు సంవత్సరాలు ఉంటుంది, అంటే రెండు వేల ముప్పై నాటి వరకు కూడా ఇప్పుడు సీడీఎఫ్లో ఉంటాడు. అప్పటి వరకు ఆసిఫ్ మునీర్కి ఏం కాదు. ఇంకేం కాకపోగా షాబాజ్ షరీఫ్ కిందకి దించే ప్రయత్నాలు కూడా ఉండొచ్చు. అంటే షాబాజ్ షరీఫ్ కంటే ఒక ఆకు ఎక్కువే ఇప్పుడు ఆసిఫ్ మునీర్. అది కూడా ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలకి నచ్చడం లేదు, చాలా మందికి నచ్చడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక మనం ఉపేక్షించకూడదని సింధు ప్రాంత ప్రజలు, బలోచిస్తాన్ ప్రజలు కూడా ఏకమవుతున్నారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు పాకిస్తాన్లో ఉన్నాయి. అది ఎలా ఉందంటే నివురు గప్పిన నిప్పు మాదిరి ఉంది పాకిస్తాన్. అది ఏ క్షణమైన కాలి బూడిదైపోద్ది పాకిస్తాన్, అందులో ఎటువంటి సందేహం లేదు. వినాశకాలే విపరీత బుద్ధి, చెడపకరా చెడేవు అనేది ఒట్టిన అనరు. ప్రతి దానికి అర్థం ఉంటది. ఎప్పుడో ఇక్కడ మన దేశంలో కాంగ్రెస్కి మూడింది, అలాగే పశ్చిమ బెంగాల్లో మమతా బేగంకి మూడుతుంది, అలాగే ఇప్పుడు పాకిస్తాన్కు కూడా. వీళ్ళందరూ ఒకే భావజాలంతో ఉంటారు. వీళ్ళు అభివృద్ధి చెందినా చెందకపోయినా ఇతరుల్ని నాశనం చేసేద్దాం, భారత్ని నాశనం చేసేద్దాం, హిందుత్వాన్ని నాశనం చేసేద్దామని గత కొన్ని దశాబ్దాలుగా కంకణం కట్టుకుని ఉన్నారు కదా. ఇప్పుడు వీళ్ళ యొక్క పాపాలు పండాయి. శిశుపాలుడు చేసినటువంటి వంద తప్పులు ఏ విధంగా అయితే శ్రీకృష్ణుడు తొంభై తొమ్మిది తప్పుల వరకు క్షమించాడు, ఇప్పుడు మన ధర్మం కూడా అదే విధంగా వీళ్ళందరికీ కూడా క్షమించింది. ఇక ఆసన్నమైంది, ఇక వీళ్ళు శిక్ష అనుభవించడానికి సమయం ఆసన్నమైంది కాబట్టి ఇక వీళ్ళని ఎవడూ కూడా రక్షించలేడు. మనం అనుకున్నా కూడా మనం రక్షించలేము. ఎందుకంటే పాకిస్తాన్ సరిహద్దు దేశాలతో కూడా సఖ్యతగా లేదు. ఇప్పుడు మనతో ఎలాగో లేదు, ఆఫ్ఘనిస్తాన్ తోటైనా ఉందా, ఇరాన్ తోటైనా ఉందా, ఏ దేశాలతో ఉంది? ఎక్కడో ఉన్నటువంటి తుర్కియాతోటి, అజర్బైజాన్ తోటి సఖ్యతగా ఉంది. కానీ ఈరోజు ఎన్ని వేల ఆపరేషన్లు చేశారు. ఈ బలోచిస్తాన్ లిబరేషన్ కానీ లేకపోతే ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి ఉగ్రవాదులను కానీ ఆపడానికి ఈరోజు పాకిస్తాన్ కొన్ని వేల ఆపరేషన్లు చేసింది గత కొన్ని సంవత్సరాలుగా. కానీ ఏంటి ఉపయోగం? తనే ఉగ్రవాదులు పెంచి పోషించి తన మీదకి వచ్చినటువంటి ఉగ్రవాదులు ఆపుతానంటే ఎలా ఆపుతారు? అన్నిటిలో కూడా మునిగిపోయింది పాకిస్తాన్. ఆ మునిగిపోయినటువంటి పాకిస్తాన్ ఏదో ఒక రోజు తేలబోతుంది, చూడండి.